రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి గాను మార్చిలోగా బి గ్రేడ్లో ఉన్న బ్యాంకులను ఏ గ్రేడ్కు తెచ్చే విధంగా కృషి చేస్తానని చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షులు అమాస రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురువారం చిత్తూరు బ్యాంకు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత పాలక మండలి చేసిన లొసుగులు పూడ్చడానికి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు ఆర్థిక భారం భరించాల్సి వస్తుందని, సరిచేసి నాబార్డ్ నుంచి ఆర్బీఐ సహకార బ్యాంకులు అప్పగించబడ్డాయని అన్నారు. ఆ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించి లొసుగులు తొలగించడానికి పాలక మండలి సభ్యులతో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు.
ఏగా సంవత్సరం ప్రతిసారి ఆప్కాబ్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తారు సెంట్రల్ బ్యాంక్. ఇన్స్పెక్షన్ అయిన మరుసటి రోజు బోర్డు మీటింగ్ జనరల్ బాడీ పెట్టి ఆ ఇన్స్పెక్షన్లో వాళ్ళు అబ్జర్వ్ చేసిన విషయాల్ని బోర్డులో అప్పుడు జనరల్ బాడీకి మేము వివరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిన్నటికి ఇన్స్పెక్షన్ అయిపోయింది. ఈరోజు జనరల్ బాడీకి ఈ సమస్యలన్నీ వాళ్ళు ఇన్స్పెక్షన్లో ఏమైతే ఐడెంటిఫై చేశారో ఆ విషయాలను జనరల్ బాడీకి ఎక్స్ప్లెయిన్ చేసే కోసం ఈరోజు బోర్డు మీటింగ్ జనరల్ బాడీ జరుపుతున్నాం. సమస్యలు ఏమున్నాయి ఇప్పుడైతే గత ఆరు నెలలుగా అయితే ఏం సమస్యలు లేవు, కానీ అంతకుముందు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటిని కూడా కరెక్షన్ చేయమని అడుగుతున్నారు. వన్ బై వన్ ఇప్పటికే చేశాము ఒక ఎనిమిది నెలలుగా. ఇంకా కూడా కొంచెం చేయాల్సి ఉన్నాయని చెప్పారు, చేస్తామని చెప్పినాము. దాదాపు ఒక నలభై అంశాల మీద పూర్తిగా డిఫాల్ట్ కాదు కానీ స్లైట్ డిఫాల్ట్ రాశారు ఇప్పటికి. అది కరెక్షన్ చేసినా కాబట్టి, లేకపోతే అప్పుడు చాలా పూర్తి డిఫాల్ట్ ఉన్నాయి ప్రీవియస్ బోర్డులోటి. అవి కరెక్షన్ చేయాలనే బాధ్యత మంది కాబట్టి చేసుకుంటూ పోతున్నాము. పోతే బిజినెస్ పెరిగింది, లాభంలోకి రాలేకపోతామేమో చెప్పలేను, వస్తామో అని చెప్పలేను, కానీ చాలా నష్టాల్లో ఉండింది. ఎంతో కొంత ఎట్లా చెప్పాలి తెలుగులో అయితే తెపరాయించుకునే పరిస్థితికి వస్తున్నాం. ఒక వెయ్యి కోట్ల వ్యాపారం పెంచడం జరిగింది. ఆ దానికి చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పూర్తిగా నాబార్డు నుంచి ఆర్బీఐకి వెళ్ళిపోయింది ఈ బ్యాంకులన్నీ కూడా. ఆర్బీఐ సిసి ప్రకారం ఖచ్చితంగా మేము ఫాలో కావాలా. ప్రతి విషయానికి ఒకటికి యాభై రూల్స్ వచ్చేసాయి. బట్ ఏ ఏ ఏ మాత్రం మనం ఓవర్లుక్ చేసినా, సరిగా పాటించకపోయినా ఫైన్ ఇంపోజ్ చేస్తా ఉన్నారు. బ్యాంక్ ఒక్కసారి ఫైన్ కడితే బ్యాంక్ యొక్క పురోగతి అంటే ప్రోగ్రెస్లో చాలా ఆటంకాలు వచ్చేస్తాయి. ఇప్పటికే కొన్ని తప్పులు జరిగాయి గత మోడల్లో, దానికి వల్ల ఫైన్ వేసిండారు. ఆ ఫైన్ నేను లేకుండా చేసేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. డైరెక్టర్స్ లోన్ ఇవ్వడము ఇవన్నీ తప్పులు అనమాట. ఏముంది సార్ ఇస్తేనే అది చట్ట ప్రకారం తప్పు, తీసుకున్నారు కరెక్ట్ కట్టేస్తే ప్రాబ్లం లేదు, అది చేయలే, దాని మీద ఫైన్ వేశారు. సో దాన్ని ఏదో ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏదో కొన్ని అవి చేసి ఏదో ప్రయత్నం చేస్తున్నాను, సక్సెస్ అయితే అవుతుంది, లేకపోతే ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఒక యాభై వేల రూపాయలు కడితే నాకున్న వెసులుబాటు చాలా వరకు పోతాయి. దా నేపథ్యంలో కష్టపడుతున్నాము. సిఆర్ఐలు అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. రేపు మార్చికి రికవరీని ఎట్టలేదో తొంభై ఏడు శాతం తీసుకోవాలి ప్రయత్నం చేస్తున్నాను. దానివల్ల కొంతమంది కస్టమర్లు కూడా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది.
తప్పదు, ఈ బ్యాంక్ ఇలా నడవాలంటే ఎవరో కొంత నొప్పించక తప్పదు. ఎవరినో కొంచెం డబ్బులు కట్టేస్తే మార్చి తర్వాత ఈ బి క్లాస్ ఉన్న బ్యాంక్ ఏ క్లాస్ పోగలిగితే ఎంతో కొంత వెసులుబాట్లు వస్తాయి. ఈ బి నుంచి సికి పోయిందంటే పూర్తిగా మనకున్న రైట్స్ చాలా పోతాయి. ఏ క్లాస్కి వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా వస్తారని ఆశిస్తున్నాం, లాభాల్లోకి వెళ్ళాలని. దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్లు పూడ్చాల్సిన అవసరం ఉంది. ఇంకా ఆ ఫిఫ్టీ వన్ ఎన్క్వైరీలో బయటపడిన అమౌంట్లు కూడా రిజర్వ్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం నష్టమే అయితే చాలా సులభంగా పూర్తి చేసిండే వాళ్ళము ఈ బోర్డు. కానీ నష్టం కన్నా కూడా గత మండలి పాలక మండలిలో జరిగిన అవకతవకల వల్ల వచ్చిన అమౌంట్కు నేను రిజర్వ్స్ క్రియేట్ చేయాల్సి వస్తాను. అప్పుడు ఎంత అవకతవక జరిగిందో అంత అమౌంట్ నేను రిజర్వ్ పెట్టాలి. దాన్ని రిజర్వ్ పెట్టేదానికోసమని నేను చాలా అమౌంట్ వెచ్చించాల్సి వచ్చింది. కాబట్టి ఈసారి పూర్తిగా లాభాల్లోకి వస్తాను కాబట్టి చెప్పలేక, లేకపోతే సులభంగా వచ్చిండేవాళ్ళం. సో ఈ విషయాలన్నీ కూడా మా జనరల్ బాడీకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి జనరల్ బాడీకి కాల్ చేస్తాను. ఐదు సంవత్సరాలు వీళ్ళు ముందే నోటీస్ ఇస్తా ఉంటే వాళ్ళు అంత కొంత కడతా ఉండి ఇప్పుడు బడ్డనే ఉండదు. ఇప్పుడు సడన్గా హెవీ రికవర్ టోటల్ రికవర్ వచ్చింది. అందుకనే ఇప్పుడు ఓటీఎస్ కూడా ఇచ్చారు. ఆ ఓటీఎస్ రూల్స్ కొంచెం ఈ పొద్దు బోర్డులో పెట్టాము. ఆప్కాబ్ నోటీస్ ఇచ్చింది. సొసైటీ ఇరవై పర్సెంట్, సెంట్రల్ బ్యాంక్ ముప్పై ఐదు పర్సెంట్, నలభై ఐదు పర్సెంట్ ఆప్కాబ్ భరించే విధంగా ఆ నష్టాన్ని మేము అక్కడ ఆప్కా బోర్డులో పాస్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ బోర్డు కూడా పెట్టాము. దానికి ఉన్న కొన్ని రూల్స్ మన జిల్లాలో ఉండే ఓటీఎస్ రైతులకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రేపు ఇరవై తేదీ మళ్ళీ ఆప్కాబ్ జనరల్ బాడీ ఉంది, అక్కడ మళ్ళీ అవి సరి చేసుకొని వచ్చి ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి.
మొండి బకాయిలు ఎంత పర్సెంటేజ్?
అంటే వాళ్ళు ఇచ్చింది I O D, interest on over dues, interest అంటే అపరాధ రుసుములు. ఆ రోజు ఇచ్చే నాటికి ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో అదే కంటిన్యూ చేయమన్నారు. అది నాకు నచ్చలేదు. దాన్ని కొంచెం తగ్గించాలని నా నా డిమాండ్ ఫస్ట్ నుంచి ఉంది. ఇంకా రెండు మూడు అంశాలు పెట్టారు. పది సంవత్సరాలు మినిమం లోన్ పీరియడ్ ఉండాలా, అగ్రికల్చర్ లోన్ అయి ఉండాలి ఖచ్చితంగా, కమర్షియల్ లోన్కి లేదు, బంగారు లోన్కి లేదు, ఇలాంటివి పెట్టారు. ఆస్తి కన్నా మనకున్న ఆస్తి కన్నా లోన్ అమౌంట్ ఎక్కువగా ఉంటేనే ఓటీఎస్ చేయాలని ఏదో చెప్పారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆస్తుల వాల్యూ పెరిగిపోయింది కాబట్టి ఆ సూట్ ఇలాంటివన్నీ కొంచెం కరెక్షన్ చేసుకొని వస్తాను ఇరవై తేదీ. మిగతావన్నీ అప్రూవల్ అయినాయి. అవి కూడా సభ్యులకు మనం పూర్తిగా తెలియపరిస్తే వాళ్ళు సంఘాల ద్వారా రైతులకు తెలియపరుస్తారని ఈ ఈ విషయంలో.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.